Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన వంకాయ అలసందల కూరను ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కూరను ఎక్కువగా పల్లెల్లో చేసుకుంటూ ఉంటారండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి రాగి ముద్దలోకైనా లేదా రైస్లోకి, రోటీ, చపాతీల్లోకి కూడా బాగుంటుందండి. నేను చెప్పే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పచ్చి అలసందలని చూడండి, కాయలు తెచ్చుకొని గింజలు ఇలా తీసుకోవాలండి. రెండు వంకాయలు తీసుకున్నాను, రెండు టమాటోస్, ఒక ఉల్లిపాయ, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా వెల్లుల్లి అండి, వెల్లుల్లి ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు అలసంద గింజల్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. గిన్నెలోకి వేసుకొని వీటిని ఉడికించుకోవాలండి. అలసందల్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని ఒకసారి కడుక్కోవాలండి వాటర్తో. అలసంద గింజల్ని కడుక్కున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకోకూడదు. వాటర్తో సహా మళ్ళీ మనము కూరలోకి వేసేసుకుంటామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి మూత పెట్టేసుకొని. ఈలోగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా వంకాయల్ని రెండు తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఇలా వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటాయండి. అలాగే వగరు కూడా పోతుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి, ఎండు కొబ్బరి, నేను ఒక టమోటాని కట్ చేసుకొని మసాలాలోకి వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే మిర్చి పొడి వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు అలసందలు కూడా ఉడికిపోయాయండి.
ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. వంకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతాయండి. వంకాయ ముక్కలు కూడా మరీ చిన్నవిగా కట్ చేసుకోకూడదండి. పెద్ద ముక్కలు ఉంటే మనకు మెత్తగా అవ్వకుండా కర్రీలో మనకు బాగుంటాయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మనము మసాలాలో పసుపు వేసుకున్నామండి. అక్కడ కూడా మనం కొద్దిగానే వేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వంకాయలు నల్లగా అవ్వకుండా మంచిగా మగ్గుతాయండి. ఒకసారి ఇలా కలిపేసుకొని వంకాయల్ని మగ్గించుకుందాం. చూడండి, వంకాయలను ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము టమాటోస్ వేసుకుందాం. టమాటోస్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. టమాటోస్ని ఎక్కువ మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి. కర్రీలో ఇలాగే ఉంటే బాగుంటాయండి. టమాటోస్ ఈ విధంగా మగ్గితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలా పేస్ట్ వేసేసుకోవాలండి. మసాలా పేస్ట్ని ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత చూడండి, మసాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మిక్సీ జార్ని కడుక్కొని కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న అలసందల్ని వేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనము సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ మనము కొద్దిగానే వేసుకున్నామండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, వంకాయ అలసందల కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ కర్రీ నాకైతే రాగి ముద్దలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే మీకు ఎందులోకైతే ఈ కర్రీ బాగుంటుందో కామెంట్ చేయండి. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.